ఈరోజు విశాఖపట్నంలో ఏదైతే రేపు ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఇంటి మీద తిరంగా జెండా ఎగరేయాలా, ఏదైతే ఈ దేశం కోసం, ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసి బలిదానాలైనటువంటి అనేక మంది దేశభక్తుల్ని స్మరించుకుంటూ, వాళ్ళందరినీ కూడా గుర్తు చేసుకుంటూ, వాళ్ళ జీవితాలని, వాళ్ళ జీవితంలో చేసినటువంటి పోరాటాన్ని, బ్రిటిష్ వాళ్ళు ఈ దేశంలో పెట్టినటువంటి ఇబ్బందుల్ని, వాళ్ళ మీద చేసినటువంటి పోరాట ఫలితంగా వచ్చినటువంటి స్వాతంత్రాన్ని ఘనంగా వేడుకలు నిర్వహించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు మువ్వెన్నెల జెండా పట్టుకుని దేశంలో అన్ని ప్రాంతాల్లో తిరంగా యాత్రలు, అదేవిధంగా ఇంటింటి మీద హర్ఘర్ తిరంగా అని చెప్పి ఇంటింటి మీద ఈరోజు తిరంగా జెండా ఎగరవేయాలని చెప్పి వారి యొక్క పిలుపుని అందిపుచ్చుకొని విశాఖపట్నంలో ఉన్నటువంటి యువత, విద్యార్థులు అందరూ కూడా తిరంగా యాత్ర ఈరోజు చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ దేశం ఇంటర్నల్గా కానీ ఎక్స్టర్నల్గా కానీ సెక్యూరిటీ దృఢంగా ఉన్నటువంటి దేశం. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, భద్రతా లోపాల కారణంగా జరుగుతున్నటువంటి అనేక రకాలైనటువంటి దాడులు జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో ఈ దేశం సుభిక్షం, ఈ దేశం సురక్షం, ఈ దేశం మీద శత్రు దేశాలైనా లేకపోతే ఇంకా వేరే దేశాలైనా పెత్తనం చలాయించడానికి కానీ లేకపోతే అజమాయిషీ చలాయించినటువంటి సాహసం చేయకుండా ఉండే విధంగా ఈ దేశంలో ఉన్నటువంటి యువతకి దేశభక్తి భావాలు నింపాలని ప్రధానమంత్రి ఆలోచన విధానం అనుగుణంగా ఈరోజు జాతీయ జెండాను పట్టుకుని యువత విశాఖపట్నంలో తిరంగా యాత్ర చేపడుతున్నాం.